మీరు ఇన్ని రోజులు పోలీసు వ్యవస్థలో పనిచేశారు ఒక అధికారిగా. మన భారతదేశ పోలీస్ వ్యవస్థలో ఇంకా మంచి మార్పులు రావాల్సి ఉన్నాయంటారా?
చాలా రావాలి.
ఒక రెండు మూడు చెప్పరా సార్?
ఇప్పుడు మామూలుగా అయితే ఇతర దేశాలతో, అమెరికానో లేకపోతే ఇంగ్లాండు లేకపోతే ఇతర ఏ దేశాలతో పోల్చుకున్నా వాళ్ళకు జనాభా ప్రాతిపదికన పోలీస్ డిపార్ట్మెంటు రిక్రూట్ చేస్తారు. అంతమంది పోలీసులు ఉంటారు. అదే రేషియో ఉంది, వంద మందికి ఒక పోలీసు అనో ఏదో ఉంది.
Okay sir.
So మన దగ్గర ఐదు వందల మందికి కూడా ఒక పోలీసు లేరు. సో తక్కువ ఉన్నారు. అంటే జనాభా ప్రాతిపదికన తీసుకుంటే ఇప్పుడున్న పోలీసుల సంఖ్య ఇంకా రెండింతలు పెంచాలి.
Okay sir.
ఇప్పుడు కొంచెం వరకు సౌకర్యాలు ఇచ్చినారు. మనకి పోలీస్ డిపార్ట్మెంట్ ఇన్వెస్టిగేషన్కు జర సాలినంత మా నంత ఎక్విప్మెంట్ను సమకూర్చలేకపోతున్నాం. ఇంకా సమకూర్చాలి చాలా ఎక్విప్మెంట్ని.
Okay.
అదేవిధంగా కోర్టుల సంఖ్య పెంచాల్సిన అవసరం ఉంది.
Okay
కోర్టులలో చాలా వరకు కేసులు పెండింగ్లో ఉన్నాయి.
okay
దానివల్ల ప్రభావం కూడా పోలీసుల పైన ఉంటుంది.
okay sir.
ఎందుకంటే కోర్టులలో జైలు శిక్షలు పడితే పోలీసులు బాగా పనితీరును తెలుస్తుంది.
Okay
మనం ఈరోజు కేసు పెట్టి ఇరవై సంవత్సరాలైనా కూడా ఆ కేసులు ఏమి కోర్టులో అట్లే ఉంటే ఏం చేస్తాం? పోలీసుల సంఖ్య పెరగాలి, పోలీస్ స్టేషన్ల సంఖ్య పెరగాలి. అదేవిధంగా పోలీసులకు వచ్చి చేరవేసే ఏవైతే పరికరాలు ఉన్నాయో, అంటే సైంటిఫిక్ వే ఆఫ్ ఇన్వెస్టిగేషన్ చేయడానికి కావలసిన పరికరాలు ఏమున్నాయో అవన్నీ కూడా సమకూర్చాలి, ట్రైనింగ్ ఇవ్వాలి. ఇవన్నీ జరగటంలా కొంతవరకే జరిగాయి, ఇంకా చాలా జరగాలి. అదేవిధంగా ఇవన్నిటితో పాటుగా మనకి ట్రైనింగ్ ఇచ్చిన దాంతో పాటుగా సమాజంలో కొన్ని వ్యవహారాల్లో మార్పులు రావాలి.
okay sir.
So అది లేదు, మన చట్టాల్లో కొంతవరకు మార్పులు రావాలి. ఇవన్నీ వస్తే డెఫినెట్గా పోలీసుల పరిస్థితి మెరుగ్గా ఉంటుంది. అట్టడుగు అతి ముఖ్యంగా పోలీసులు దెబ్బతీసేది ఏమిటి అంటే, చెడ్డ పేరు వచ్చేది ఏమిటి అంటే, పొలిటికల్ లీడర్స్ను మాట వింటున్నారు పోలీసులు అని.
అవును sir.
దానివల్లే చాలామంది పోలీసుల జీవితాలు కూడా బడై బలైపోతున్నాయి. ఎందుకంటే పోలీసులు సమాజాన్ని కాపాడవలసిన వాళ్ళు ఎవరైనా పార్టీ నేతలు చెప్తే, ఏ పొలిటికల్ పార్టీ వస్తే వాళ్ళు చెప్తే వాళ్ళ చెప్పిన మాటలని చట్టానికి వ్యతిరేకంగా పోయి చెడ్డ పనులు చేస్తున్నారనేటువంటిది ఒక ప్రతీక ఉంది. సో దాన్ని గాడిలో పెట్టాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే పోలీసుల్ని ఒక్కటి చేస్తే ప్రపంచం అంటే దేశంలో ఉండే అట్టడుగు వర్గాల వారికి, పేదవారికి, నిరుపేద వారికి, నిమ్న జాతి వాళ్ళకి న్యాయం చేస్తుంది. అది ఏమిటి అంటే ఇండిపెండెంట్ డిపార్ట్మెంట్గా చేయండి. పోలీసుల్ని ఇండిపెండెంట్గా చేయాలి. చేస్తే ఇంకొక అనుమానం, అరే పోలీసు వాళ్ళకి అన్నీ ఇండిపెండెంట్గా వ్యవహారం చేస్తే మళ్ళీ చెలరేగిపోరా, దే అందరిని ఎవరిని పడితే వాడిని లోపలేసేసి. కానీ దానికి ఒక జవాబుదారీతనాన్ని పెట్టండి, వాళ్ళు ఇది ఉండాలని. వాళ్ళ ట్రాన్స్ఫర్స్ కానీ ప్రమోషన్స్ కానీ పొలిటికల్ బాసుల చేతికి వద్దు, ఇండిపెండెంట్ ఎఫ్బిఐ లాగా ఇండిపెండెంట్గా పెట్టండి. తప్పు ప్రైమ్ మినిస్టర్ చేసినా, ప్రెసిడెంట్ చేసినా, ఇంకోళ్ళు చేసినా పోలీసులు ఎఫ్ఐఆర్ కడితే వాని ఇన్వెస్టిగేషన్ చేయాలి. మామూలు పౌరుడికి ఏమేమి శిక్షలు పడతాయో ఆ ఎంపీకి అదే శిక్ష పడాలి, ఎమ్మెల్యేకి అదే శిక్ష పడాలి, మినిస్టర్ అయినా అదే శిక్ష పడాలి, అదే ట్రీట్మెంట్ ఉండాలి. ఎందుకంటే చట్టం ముందు మనమంతా సమానం. అది జరగాలి అంటే పోలీసుల్ని ఇండిపెండెంట్గా చేయాలి. ఆ ఇండిపెండెంట్గా చేస్తే సమాజంలో ఉండేటువంటి నిరుపేదలకి, అట్టడుగు వర్గాల వారికి మంచి న్యాయం జరుగుతుంది. లేకపోతే మైట్ is right, నేను అనుకునింది అంటే నా పొలిటికల్ పార్టీ నేను ఏమైనా చేస్తాను, నేను హోమ్ మినిస్టర్ని, నేను ఇంకో మినిస్టర్ని, ఏ చేయిపోవాడిని లోపలే అంటారు, మా అమ్మాయిని తీసుకొచ్చి లోపలే అంటారు, వీడి ఆస్తులు కాజేయమంటారు. ఇవన్నీ ఆ గవర్నమెంట్ ప్రాపర్టీని కూడా ప్రైవేట్ ప్రాపర్టీ చేశారు, అన్నీ చేస్తారు డబ్బులు సంపాదించేదానికి. కాబట్టి పోలీస్ డిపార్ట్మెంట్ని ఇండిపెండెంట్గా చేస్తే డెఫినెట్గా ప్రజలకు మంచి సేవకులుగా సేవ చేస్తారు. అట్ the same time జవాబుదారీతనం ఉండేటట్టు ఎవరైనా ఒక చెక్ అథారిటీ ఉండాలి. ఎవరైనా కూడా ఒక చెక్కింగ్ అథారిటీ లాంటిది పెట్టి ఇండిపెండెంట్ డిపార్ట్మెంట్గా చేసి ఈ పొలిటికల్ బాస చేతిలో లేకుండా పోతే పోలీస్ డిపార్ట్మెంట్కి మంచి పేరు వస్తుంది, ప్రజలకు సేవ చేస్తారు. చాలామంది పోలీస్ డిపార్ట్మెంట్లో ఆ విధంగా పోలీస్ డిపార్ట్మెంట్లోనే కాదు, పొలిటికల్ లీడర్స్ కూడా ఏమనుకుంటారంటే మేమే మహారాజులము, మేము చెప్పిందే వేదము, మేము మాట్లాడిందే అదే అనుకుంటున్నారు. కానీ అది తప్పు. ఎందుకంటే police service, Indian police service, Indian administrative service, నువ్వు సేవకుడు అయ్యా, నువ్వు సేవ చేయాలా. అదే కాదు, నువ్వు మినిస్టర్ అయినా ఎవడైనా ఏం చేస్తున్నావు నువ్వు? ప్రజల సొమ్ము నువ్వు ఇంట్లో నుంచి తేవు కదా, ప్రజల సొమ్ముని ప్రజల కొరకు పద్ధతిగా ఖర్చు పెడతావు అంతే కదా. అది డైవర్ట్ అయిపోయింది ఇప్పుడు, వాళ్ళకి బదులు నీ సొంత పాకెట్లలోకి వెళ్ళిపోతుంది. అది జరిగింది, ప్రజలకు అన్యాయం జరుగుతుంది. కానీ ప్రజలు ఎవరు గమనించలే. దానికి కారణం వల్ల ఎవరు అంటే ప్రజలే. ఎందుకు అంటావా? ఓట్లు వేసేటప్పుడు డబ్బులు అడుగుతారు కదా, వాళ్ళు అడగకుండా నిజాయితీ పరులను ఎవరో ఒకరిని, పేదోడైనా నిజాయితీ పరుడైన వ్యక్తిని ఎన్నుకోండి, మీకు సేవ చేస్తాడు. మీరు డబ్బులు తీసుకుంటారు, డబ్బులు ఉండేవాడిని చేస్తే వాడు మీకు పది కోట్లు ఖర్చు పెడితే యాభై కోట్లు సంపాదించాలి. మరి రేపు నెక్స్ట్ ఎలక్షన్స్ కావాలి, వాడు కొడుకు ఎలక్షన్స్ కావాలి. కాబట్టి తప్పు ఎవరిది అంటే ప్రజలదే మొదటికి, వాళ్ళు కాదు. నువ్వు మంచి లీడర్ని ఎన్నుకోవాలంటే ఏం చేయాలి? మంచి లీడర్ని ఎన్నుకోండి, డబ్బుల కోసం ఆశపడద్దు. సో ఆ విధంగా చేస్తే మంచి సమాజంలో మంచి లీడర్ని ఎన్నుకుంటారు. అదేవిధంగా పోలీస్ డిపార్ట్మెంట్ని ఇండిపెండెంట్గా చేయగలిగితే ప్రజలకు సేవ చేస్తారు, మంచి న్యాయం జరుగుతుంది.